ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్. Vizianagaram జిల్లా గజపతినగరం మండలం కెంగువ గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. 100 రోజుల్లో చేపట్టిన సంక్షేమానికి సంబంధించిన స్టిక్కర్లు గ్రామంలో ఇంటింటికి తిరిగి గోడలకు అతికించారు. అభివృద్ధి సంక్షేమంతో చేపట్టిన కరపత్రాలను గ్రామంలో ఇంటింటికి పంపిణీ చేశారు. అనంతరం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, స్థానిక ప్రభుత్వ పాఠశాలను పరిశీలించి వాటి పనితీరుపై ఆరా తీశారు. జిల్లాలో గజపతినగరం నియోజకవర్గం వెనకబడి ఉందని అధికారులతో సమన్వయం చేసుకుని ప్రక్షాళన చేపట్టి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
సార్ అలా కనిపిస్తే కొంచెం ఇటు చూడండి సార్.
ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ 8 మందిలో ఇద్దరేమో ఎస్జిటి సార్, 6 స్కూల్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్నారు సార్. అయితే మొదటి నుంచి కూడా
నాకు తెలిసైతే Vizianagaram జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో అభివృద్ధిలో అట్టడుగు స్థాయిలో ఉన్నది గజపతినగరం నాకు తెలుసు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో కూడా అన్ని వెసులుబాట్లు ఉన్నాయి. గజపతి నగరంలో మాత్రం ఎటువంటి డెవలప్మెంట్ లేదని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి.